आगा आगा सब।
को बर्दाश्त नहीं कर सकते थे। तो हमें ऐसी तंजीमों
గత 2-3 సంవత్సరాలుగా ముజీబ్ ఖాన్ గారు చేసిన సేవలు మీకు అందరికీ సుపరిచితమే. అలాగే ఇంతకుముందు ఇక్కడ మోజంలకు ఇల్లు ఇవ్వడం కానీ, ఇళ్ళ పట్టాలు ఇవ్వడం కానీ, అటువంటి తర్వాత ఇప్పుడు మన కందనీలో ఒక అంబేద్కర్ విగ్రహం పెట్టడం కానీ, తర్వాత ఇప్పుడు ఒక ఉచిత కంప్యూటర్ సెంటర్ను, మరి తర్వాత ఉచితంగా ఒక మెడికల్ ఓపీని ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అది ఆయనకి సేవాభావాన్ని, అంకిత భావం చేసి ఏ రాజకీయ ఉద్దేశాలు లేకుండా ఆయన పనిచేస్తున్నందుకు ఆయన మనం కంపల్సరీ అందరం పొగడాల్సిందే, గౌరవించాల్సిందే. ఇటువంటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు నేను ఆయనకు చాలా కృతజ్ఞతగా ఉంటున్నాను. అలాగే తాండూరు పట్టణానికి ఇంకా చాలా ఆయన సేవలు అవసరము. ఇంకోటి ముఖ్యంగా ఆయన నేను ఇంతకుముందు కోరినాను, మా మోజంలోకి ఇచ్చిన ఒక మా పూజారుని పంపు చేసినంటే వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిండ్రు. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తి, అంటే కుల మతాలకు అతీతంగా చేస్తా అని చెప్పారు. డెఫినెట్గా ఆ పనిలో కూడా నేను కూడా ముందుంటాను. ఇటువంటి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు thank you.
मैं जनाब।
क्या होता था क्या, हम भी सेल्फिश होते थे, ऊपर वाला हमारे को दे रहा, हम एक बिल्डिंग बनाए और 10 बिल्डिंग बना के मस्त में रहने की सोचते थे। आप लोगों के बीच में आके खिदमत करने की क्या जरूरत थी हमारे? हुज़ूर पाक सल्लल्लाहु अलैहि वसल्लम की तालीम पूरी ये है, तुम एक दूसरे की खिदमत करो। इबादतें अपनी जगह है, कोई मंदिर में इबादत करता, कोई चर्च में जाके कोई इबादत करता, कोई मस्जिद में इबादत करता। इबादत से अल्लाह की पहचान ना होती, खिदमत खल्क से अल्लाह की पहचान होती। आज ये ट्रस्ट हम खोले, ये ट्रस्ट के अंदर अभी रऊफ भाई बताए, खास कर कोई कम्युनिटी के वास्ते नहीं है, पूरी कम्युनिटियों के वास्ते है, कम्युनिटियों के वास्ते है। इसके अंदर हिंदू, मुस्लिम, सिख, हर कोई आता, यहाँ से फायदा उठा सकता। ये काम चलेगा तो कोई भी ये नहीं बोलेगा ना भाई फला। तो ये काम जो है अखलाक है, हमारे अच्छे किरदार रहेंगे। एक कोई मुसलमान अच्छा काम कर रहा, कोई एक शख्स बोला भाई फला मुसलमान ऐसा होता, तो 10 लोगों के बोलते एक को देख के तुम बोल रहे चलो हाथ पकड़ के ले जाके बताते हर मुसलमान ऐसा नहीं होता, इनको देखिए क्या काम कर रहे। तो अखलाक से जो है ऊपर वाले की पहचान होती। इसलिए जो है हमारी यही तालीमात है, तुम अच्छे काम करो, एक दूसरे की खिदमत करो, आपस के अख्लाफात को बाजू रखिए, क्योंकि यहाँ पर क्या है, हर कोई अपनी दुकान खोलने के बैठा हुआ है। सब ये सोच रहे भाई।
ముజీబ్ ఖాన్ గారికి గారు ట్రస్ట్ పెట్టి పెద్ద ఎత్తున పేదోళ్ళందరూ కూడా ముందుండి ఆదుకోవడం జరుగుతుంది. గతంలో ఇక్కడనే మోజాం ఇమాములకు కూడా మరి పట్టాలు ఇచ్చి పేదలను ఆదుకోవడం కూడా జరుగుతుంది. ముజీబ్ ఖాన్ గారు ట్రస్ట్ ద్వారా ఇక్కడ ఇప్పుడే వారు ట్రస్ట్ ద్వారా చదివించి అక్కడ చదువుకుంటున్న వాళ్ళందరూ కూడా ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ బాగా చదివి పేదోళ్ళంతా కూడా ముందు వానికి వారు కూడా సహకరిస్తారు. ఏదైతే డబ్బులు చాలా మందికి ఉంటాయి, కానీ డబ్బులు ఖర్చు పెట్టాలంటే కూడా ధైర్యం కావాలి. వారు ఏ డబ్బులు వారు సంపాదించిన దాంట్లో నేను 5-10 ఏళ్ళ నుంచి చూస్తున్నా ముజీబ్ ఖాన్ గారు ఏ కార్యక్రమం ఉన్నా కూడా పేదల పట్ల ముందుండి చేయడం కూడా జరుగుతుంది. దానికి సంపత్ గారు కూడా అక్కడ హాస్పిటల్ పెట్టి ఇక్కడ I camp వారు కూడా సహకరించడం జరుగుతుంది. కంప్యూటర్ ల్యాబ్ ఇక్కడ ఈ కాంప్లెక్స్ చూస్తే చాలా నీట్గా ఏదైతే మరి అక్కడ వారు సొంతంగా ఇక్కడ కాంప్లెక్స్ పెట్టి మరి కంప్యూటర్ ల్యాబ్ I camp పెట్టడం చాలా సంతోషం. మరి ముందు ముందు కూడా వారు ఏ కార్యక్రమం చేసినా మేము తప్పకుండా వారికి సపోర్ట్ ఉంటామని చెప్పుకుంటూ మరి ఇంకా ముజీబ్ ఖాన్ గారు ఇంకా ఇట్లాంటివన్నీ ఎన్నెన్నో చేయవలసిన అవసరం ఉన్నది. మరి ఇక్కడ కూడా కొంతమంది మరి మా నుండి వారు కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థ వారు కూడా చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి దానికి తోడుగా ముజీబ్ ఖాన్ గారు కూడా పేదలందరూ ఆదుకోవడం జరుగుతుంది. जो पूर्व पीपल्स अच्छा काम कर रहे हैं, कंप्यूटर ट्रेनिंग दे रहे हैं, आई कैंप कर रहे हैं, वो पूरा मेरा सपोर्ट में मुजीब खान रहते हैं।